నా పేరు చిరుమల వెంకటేశ్వరరావు, అంబేద్కర్ కోనసీమ జిల్లా, పి గన్నవరం నియోజకవర్గం, పి గన్నవరం మండలం, వాడ్రేపల్లి గ్రామం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన Super 6 హామీలో అన్ని పథకాలు ఎలా అమలవటం అందరికీ కూడా చాలా ఆనందపడుతున్నారు. ఈరోజు మహిళలకి వంట గ్యాస్ ఇవ్వటం చాలా ఆనందకర విషయం. చాలా ఇవాళ ప్రజల్లోకి వెళ్తుంటే అందరూ కూడా మాకు వంట గ్యాస్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తున్నారు. అదేవిధంగా ఇవాళ ఉచిత బస్సు ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఆనందపడే విధంగా ఇవాళ ఉచిత బస్సు పెట్టింది ఈ కూటమి ప్రభుత్వం. మన Chandrababu Naidu గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా చాలా చొరవ తీసుకుని దీని మీద ఇవాళ ప్రజలకి అనేక రకాల అభివృద్ధి, సంక్షేమం కూడా చాలా బాగా జరుగుతున్నాయి. ఇవాళ అన్నదాత సుఖీభవ, ఇవాళ రైతులందరూ కూడా ఇవాళ ఇవాళ సంతోషంగా, ఎందుకంటే ఇవాళ అన్నదాత సుఖీభవ డబ్బులు వేయటం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ రైతులందరూ కూడా ఆనందంగా ఇవాళ రైతులందరూ ఎక్సైజ్ అన్ని పెట్టుబడి కూడా చాలా బాగా పెట్టుకుని ఈ డబ్బులు రావడం, పెట్టుబడి పెట్టుకుని చాలా ఆనందంగా ఇవాళ రైతులు ఉన్నారు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొబ్బరికాయ ధర ఎప్పుడూ చూడనంత విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొబ్బరికాయ ధర ఇవాళ రైతులకి చాలా జోష్ పెరిగింది. ఎందుకంటే ఎప్పుడూ ఆరు వేలు ఐదు వేలు ఉండి కొబ్బరికాయ ఇవాళ ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు అయింది. ఇవాళ రైతులు చాలా ఆనందపడి ఇవాళ రైతులు ఎలా ఆరు వేలు ఐదు వేలు ఉన్న కొబ్బరికాయ ఇవాళ ఇరవై ఐదు వేలు అయిందంటే దానికి అంతా ఇవాళ Chandrababu Naidu గారి వల్ల ఇవాళ మన రైతులందరికీ కూడా ఈ రేటు పెరగడం చాలా ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ తల్లికి వందనం ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు పదిహేను వేల రూపాయలు రావడం ప్రతి ఒక్కళ్ళు కూడా, ఒక్కళ్ళుండి ఒక్కళ్ళు, ఇద్దరుండి ఇద్దరు, ముగ్గురుండి ముగ్గురు, నలుగురుండి నలుగురు, ఐదుగురుండి ఐదుగురికి కూడా ఇవాళ ప్రతి గ్రామంలో కూడా అందరికీ, నేను యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. మా గ్రామంలో అందరికీ కూడా మా నా పరిధిలో ఆరు బూతులు ఉన్నాయి. ఆరు బూతుల్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ డబ్బులు పడటం చాలా ఆనందంగా ఉన్నారు అందరూ కూడా. ఈరోజు అనేక రకాలుగా రైతులు ఏంటి, ఇవాళ మహిళలు ఏంటి, ఫ్రీ బస్సు ఏంటి, అన్నీ కూడా ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం రావడం చాలా మంచి, ఎప్పుడు చూడనంత విధంగా ఇవాళ రోడ్లు ఎలా ఉన్నాయి, ఇవాళ ఎంతో బ్రహ్మాండమైన రోడ్లు వేశారు. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా చాలా మంచిగా జరుగుతుంది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం వంక చూసి పరిస్థితులు వచ్చినాయి. రాబోయే కాలంలో ఇంకా మంచి మెజార్టీలు వచ్చి ప్రతి నియోజకవర్గంలో మంచి బాగా వస్తాయని నేను ఆశిస్తూ ఉన్నాను. జై తెలుగుదేశం, జై Chandrababu Naidu, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు.